అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ రోజుటి వీడియోలో అయితే ఒంటిలో వేడిని తగ్గించి చలవ చేసే అంబిలి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవి మా పక్క అయితే చాలా ఫేమస్ అన్నమాట. సమ్మర్ వస్తే చాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ అంబిలి ఖచ్చితంగా ఉంటుంది. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇక గుమ్మానికైతే నేను పెయింటింగ్తో ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ ముగ్గును కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఏమైనా పనుంది అని అంటే అస్సలు నిద్ర పట్టదనమాట. నార్మల్గా 5 o'clock లేస్తూ ఉన్నాను, అది కాస్త 4:30 అయిపోయిందనమాట. 4:30కి లేచి ఇక టిఫిన్ చేసే పని ఉంటే టిఫిన్ పని కానిస్తూ ఉన్నాను. దోశ పిండి ఉంది, దానికి టమోటా గొజ్జు అయితే చేస్తూ ఉన్నాను. టమోటా గొజ్జు చేస్తూనే నైట్ కడిగిన పాత్రలు దాని దాని ప్లేస్లో అరేంజ్ చేయలేదు, దాన్ని తీసి ఇలా అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. టమోటా గొజ్జు అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, అందుకోసమే నేను ఇందులో సింపుల్గా చూపించేస్తున్నాను. ముందుగా నూనె పోసుకుని పోపు దినుసులు వేసుకుని ఆనియన్ వేసుకుని పసుపు ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత టమోటా ముక్కలు వేసి టమోటా మగ్గుతున్నప్పుడు ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఆడవాళ్ళకి సగం లైఫ్ అంతా సామాన్లు కడగనే సరిపోతుంది, ఇంకాస్త సగం లైఫ్ అంతా వంట చేయనే సరిపోతుంది. అయినా ఇష్టంగా చేసామనుకో వంట చేసేది పెద్ద పని అని అనిపించదన్నమాట. కాకపోతే చెప్తున్నాను, మన లైఫ్ అంతా వంటగదికే అంకితం చేసేవలసిందే ఇక పెళ్ళైనాక కదా. నిజమా కాదా? నిజమనే అంటాను నేనైతే. ఇక టమోటాలు అయితే మెత్తగా మగ్గిపోయింది. అందులో తగినంత కారపొడి వేసి కొంచెం నీళ్లు పోసి దాన్ని కాసేపు ఉడికించి పక్కన పెట్టేశాను. టమోటా గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇక దోశలు అయితే పోసిస్తూ ఉన్నాను. మార్నింగే టిఫిన్ చేసే పని ఉంటే తొందరగా పని కూడా అయిపోతుంది, టిఫిన్ పని కూడా అయిపోతుంది అనమాట. లేదంటే సర్లే నిదానంగా చేసుకుందాం అని కాస్త నిదానంగా చేసుకుంటూ ఉంటాను. మా ఆయనకి టిఫిన్ చేసే పని ఉంటే నాకు తొందరగా పని అయిపోతుంది. పొద్దున్నే అన్నీ రెడీ చేసేస్తాం కదా, పిల్లలకి జస్ట్ దోశలు పోసిస్తే సరిపోతుంది. సో మిగతా పని అంతా నిదానంగా చేసుకోవచ్చు. అలా ఈ రోజు కూడా పొద్దున్నే టిఫిన్ చేసే పని ఉంది కాబట్టి తొందరగా అన్ని పనులు చకచకా చేసేసుకున్నాను. పిల్లల్ని కూడా అరవకుండా స్కూల్కి పంపించేవచ్చు అనమాట. పని తొందరగా అవుతే, పని అవ్వకుండా ఉంటే ఆ చిరాకంతా పిల్లల పైన చూపించేస్తూ ఉంటాము. అందుకే ఒక అడుగు ముందుగా లేసి అన్ని పనులు తొందరగా చేసేసుకుంటాను నేను. ఇక మధ్యాహ్నంకైతే సొరకాయ పప్పు చేసుకున్నాను, అరటికాయ ఫ్రై చేసుకున్నాను, వేడివేడిగా అన్నం పెట్టుకున్నాను అనమాట. ఇక అంబిలి కోసం అయితే రాగి పిండిని నానబెట్టుకోవాలి. మేము రాగి పిండిని పులవ పెట్టి ఆ తర్వాత అంబిలి అయితే ప్రిపేర్ చేస్తాము. మా ఊర్లో అయితే 2 రోజుల పాటు పులవ పెడతారు. కాకపోతే అది ఎందుకో నాకు నచ్చదు, ఎక్కువ బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు అని అనిపించేస్తూ ఉంటుంది. అందుకోసం నేను ఒక్కరోజు పులవ పెడతాను. అందుకే ఈ వీడియో కూడా 2 రోజులు కంటిన్యూ చేశాను అనమాట.
ముందు రోజు ఇలా పులవ పెట్టుకోవాలి. అంటే ఎంత పిండి తీసుకోవాలి అంటే ఒక పిడికిడి కంటే ఇంకాస్త ఎక్కువగా. నేను గ్లాస్ వేసుకుంటాను పిండిలో, 2 గ్లాసుల వరకు చిన్న గ్లాస్ ఉంటుంది. సో ఆ గ్లాసులో 2 గ్లాసుల వరకు పిండి తీసుకుని నీళ్లు పోసి అలా ఉంచేవాలి అంతే. దానికేం పెద్ద ప్రాసెస్ ఏం లేదు. అలా ఉంచేసామనుకో మరుసటి రోజుకి అది బాగా పులిసిపోతుందనమాట. ఎండ బాగా ఉండాలి. వర్షం పడేటప్పుడు మబ్బు వేసుకున్నప్పుడు అస్సలు పులవదు. అలాంటప్పుడు 2 రోజుల పాటు ఉంచుకోవాలి. ఎండ బాగా కాస్తుందంటే ఒక్కరోజు ఉంచితేనే సరిపోతుందనమాట. ఇక అన్ని పనులు అయిపోయింది కదా, గుమ్మానికైతే కాస్త పెయింటింగ్ పని అయితే చూద్దామని గుమ్మానికి ఇలా పెయింట్ కొట్టుకుంటూ ఉన్నాను. నేను ముగ్గు వేయాలని ఎప్పుడో పెయింటింగ్ తెచ్చి పెట్టుకున్నాను. కాకపోతే వీలు కాక అప్పుడప్పుడు బద్ధకం వచ్చి నన్ను పలకరిస్తూ ఇలా లేట్ అయిపోయిందనమాట. ఈ రోజు ఎలాగైతే అలాగైంది, వేసేవాలి. చాలా రోజులు అయిపోయింది పెయింట్స్ అన్ని తెచ్చి. సో అది అలానే ఉంచేసామనుకో గడ్డ కట్టేస్తుందని చెప్పి ఈ రోజు రంగంలోకి అయితే దిగేశాను. ముందుగా అయితే కింద నాకు ఇలా వుడ్తో లేదు, సిమెంట్తో కట్టారు కదా, దానిపైన నేను బ్రౌన్ కలర్ అయితే అప్లై చేశాను. నాకు పసుపు కుంకుమ పెట్టుకున్నా కూడా ఇవి అందంగా కనపడుతుంది బ్రౌన్ కలర్ అప్లై చేస్తే, అందుకోసం నేను బ్రౌన్ కలర్ అయితే అప్లై చేసుకున్నాను. ఇక డోర్స్కి, గుమ్మానికి దీనికంతా మా తాత వచ్చినప్పుడు పెయింట్ కొట్టించేసి వెళ్ళారు. 1 ఇయర్ అవుతుంది, కాకపోతే అదేం చెడిపోలేదు కాబట్టి నేను గుమ్మానికి వేయడం లేదు. ఇలా కడపకు మాత్రం వేస్తూ ఉన్నాను పెయింట్, ఆల్రెడీ అవి వేసిందే కాబట్టి. ఇక మొత్తం ఇలా మొత్తం బ్రౌన్ కలర్ అప్లై చేసిన తర్వాత ఇది ఆరిన తర్వాతే మిగతా డిజైన్ అంతా వేయాలి కదా. సో దీన్ని అలా ఉంచేసి పక్కన గుమ్మానికైతే డిజైన్ వేయడానికి స్టార్ట్ చేసేసాను అనమాట.
ముందుగా రెండు పక్కల ఇలా చుక్కలైతే పెట్టుకునేసాను. ఆ తర్వాత డిజైన్ వేద్దామని చెప్పేసి, ఇది నిలువుకుంది కదా, సో లైట్గానే తీసుకోవాలి పెయింట్. కొంచెం ఎక్కువైనా జారిపోతూ ఉంది. దాన్ని మళ్ళీ తుడిపితే పోతుంది, కాకపోతే ఎన్నని తుడుపుతాము, అందుకని లైట్గా తీసుకోవాలి పెయింట్. కాస్త ఎక్కువైనా కూడా నిలువుకుండే దానివల్ల జారిపోతూ ఉందన్నమాట. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇలా పెయింట్తో ముగ్గులు వేయడం. అంటే ఊర్లో ముగ్గులు వేస్తాం, ఇప్పుడు నార్మల్గా నేను గుమ్మం ముందర అంటే కడప ముందర వేస్తాను కదా ముగ్గులు, అలాంటి ముగ్గుల్ని పెయింట్తో అలా వేసేస్తాం, వైట్ పెయింట్తో. ఇలా గుమ్మానికి కడపకి ఇలా వేయడం అయితే నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. కాకపోతే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. ఈ పెయింట్స్ అన్ని తెచ్చి కూడా ఒక 3 మంత్స్ అయిపోతుందన్నమాట. ఇప్పటికి వేస్తున్నాను. ఎలా వస్తుందో అని ఒక పక్క దిగులు, లోపల బాగా వేస్తానా వెయ్యనా అనేసి ఇంకొక పక్క ఇలా అన్నీ ఆలోచిస్తూ కొంచెం అలా లేట్ చేసేసాను అనమాట. ఇక అన్ని సైడ్లు ఇలా డిజైన్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఇలా వేసేసి ఆ తర్వాత దానికి కొంచెం బోల్డ్గా కనపడేలాగా మళ్ళీ డిజైన్ చేశాను అనమాట. అంటే జారిపోతుంది పెయింట్, అందుకనేసి నేను ఫస్ట్ ఇలా వేసుకుని వెళ్ళిపోయాను. ఆ తర్వాత కాస్త బోల్డ్గా కనపడేలా కొంచెం మళ్ళీ అప్లై చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇది ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే, ఒకటి డిజైన్ చూసి ఎవరైనా ఈ డిజైన్లో వేసుకోవచ్చు అనే ఒక ఉద్దేశం, ఇంకొకటి ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను చేసే చిన్న చిన్న తప్పులు మీరు చేయకుండా ఉంటారు కాబట్టి మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ డిజైన్ అయితే చూపిస్తూ ఉన్నానంతే. నాదేం పెద్ద డిజైన్ వావ్ అనేలాగే ఏం లేదు, కాకపోతే ఎవరికైనా ఒక్కరికైనా నచ్చుతుంది కదా, అందుకోసం అన్నమాట. అప్పుడప్పుడు బ్రష్లు కడుక్కుంటూ ఉండకుండా ఒకేసారి ఒక కలర్ ఓపెన్ చేసామనుకో, ఒకేసారి మొత్తానికి అదే కలర్ అప్లై చేసేసి ఆ తర్వాత ఇంకొక కలర్ అయితే తీసుకున్నాను. అప్పుడు అప్పుడప్పుడు బ్రష్లు కడగకుండా కొంచెం ఈజీగా పని అవుతుంది. ఒక్కొక్కటిగా ఫినిష్ చేసుకుందామని అన్ని కలర్లు ఓపెన్ చేసేసామనుకో బ్రష్లు కడుక్కోవడానికే టైం సరిపోతుంది. అందుకోసమే ఫస్ట్ ఎల్లో కలర్ తీసుకున్నాను కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అన్ని రెండు వైపులా వేసేసి ఆ తర్వాత గ్రీన్ అయితే ఓపెన్ చేసుకున్నాను. నేను తీసుకుని వచ్చింది ఒక 4 కలర్లే. బ్రౌన్ వచ్చేసి ఇలా గుమ్మానికి మొత్తం అప్లై చేయాలని, కాకపోతే గుమ్మం మొత్తం బాగుంది కదా, సో అందుకని కడపకు మాత్రం అప్లై చేశాను. ఇంకొకటి వైట్, ఇంకొకటి ఎల్లో, గ్రీను. రెడ్ ఉంటే బాగుంటుంది, కాకపోతే బ్రౌన్లో రెడ్ కనిపించదు కాబట్టి గ్రీన్ని అప్లై చేస్తున్నాను. సేమ్ ఎల్లో ఎలా ఫ్లవర్స్ పెట్టానో అదే మాదిరి గ్రీన్ కూడా పెడుతూ ఉన్నాను. కొన్ని పెట్టిన తర్వాత వైట్ గ్రీన్ మిక్స్ చేసి పెడదాము అని అనిపించింది ఎందుకో. ఆ తర్వాత మళ్ళీ నేను వైట్ గ్రీన్ కలర్ మిక్స్ చేసి అక్కడక్కడ మాత్రం వైట్ కనపడేలాగా అలా అప్లై చేశాను. చూడ్డానికి బాగుంటుంది అని అనిపించింది, అందుకోసం అలా చేసుకున్నాను అనమాట.
గుమ్మం మొత్తం ఫ్లవర్స్ పెట్టేసిన తర్వాత నా గుమ్మం లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక దీనికి మధ్యలో తీగలు అలాంటివి ఏమన్నా పెడితే ఇంకా గజిబిజిగా ఉంటుందని ఇంతటితో స్టాప్ చేసుకున్నాను. పైన మాత్రం లైట్గా డాట్లు మాత్రం పెట్టుకున్నాను. ఇక కడపకి పెట్టలేం కదా, అది ఆరాలి. సో మరుసటి రోజు చూద్దామని అది అలానే ఉంచేసాను. అక్కడ కట్ చేస్తే ఇది మరుసటి రోజు లాగు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ముందు రోజు పిండి నానబెట్టుకున్నాం కదా, రాగి పిండి. ఆ పిండి అయితే ఇలా పులుస్తుంది మరుసటి రోజుకి. బాగా ఎండ కాస్తే ఇలా పైకి ఉబ్బితే మనం అంబిలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది మరుసటి రోజైనా 2 రోజులకైనా, ఒక్కొక్కసారి చలికాలం అయితే 2 రోజులకి అలా పులుస్తుంది అనమాట. ఇక పిండి అయితే పులిసిపోయింది కదా, బియ్యం అయితే నానబెట్టుకోవాలి. దీన్ని నూకలతో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే అందరి దగ్గర నూకలు ఉండకపోవచ్చు కదా, అందుకోసం నేను పచ్చి బియ్యంతో ఎలా చేసుకోవాలన్నది చూపిపోతున్నాను. లేకపోతే నేను నార్మల్గా నూకలతోనే చేసేస్తాను, కమ్మగా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే నేను రేషన్ బియ్యమే తీసుకుంటున్నాను. మనకి ఎంత కావాలో అంత బియ్యం అయితే తీసుకుని ఇలా బాగా శుభ్రం చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా నానబెట్టేవాలి. రేషన్ పచ్చి బియ్యమే అంబిలికి టేస్టీగా ఉంటుంది. నార్మల్ మన ఇంటి పచ్చి బియ్యం కన్నా అవే బాగుంటుంది కాబట్టి అవే తీసుకున్నాను అనమాట. ఇక ఈ రోజుటికి మధ్యాహ్నంకి పప్పుచారు పెట్టుకునేస్తున్నాను. ఫ్రైడే వ్లాగ్ కాబట్టి ఫ్రైడే పప్పుచారు ఉంటే కొంచెం బాగుంటుంది అని అనిపిస్తుంది, అందుకోసం పప్పు అయితే పెట్టేశాను. నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉన్నట్లయితే ఇందులో ఒకటి మిస్ అయింది. ఏంటది? ఎస్, చింతపండు. చింతపండు గిన్నె అయితే నేను పెట్టలేదు కదా, ఎందుకంటే చింతపండు గొజ్జు చేసి పెట్టుకున్నాం కదా, సో అందుకని చింతపండు అయితే పెట్టలేదన్నమాట. ఇక ఈ గ్యాప్లో ఆ కుక్కర్ విజిల్ రావాలి కదా, అందుకోసం ఈ గ్యాప్లో పూజ పని అయితే చేసుకున్నాను. పూజ చేసుకునేసాను అనమాట. మాకు ఇప్పుడు శనివారాలు స్టార్ట్ అయింది, అంటే ఇప్పుడు శనివారాలు మొక్కుతాం కదా. ఈ మంత్ని మీరు ఏమంటారో నాకు తెలియదు, కానీ తెలిసి తెలియకుండా ఎందుకు చెప్పేయడం అని చెప్పడం లేదు. మేమైతే పురటాసి మాసం అంటాము. మేము ఎంత తెలుగు వాళ్ళమైనా తమిళనాడులో పుట్టి పెరిగాం కాబట్టి ఆ నెలల్ని మేము ఫాలో అవుతాము. ఈ మంత్ ఫుల్గా అంటే ఈ సాటర్డే నుంచి కౌంట్ అన్నమాట శనివారాలు మొక్కడానికి. సో అందుకని ఫ్రైడే పూజ అయితే చాలా సింపుల్గా ముగించుకున్నాను. పసుపు కుంకుమ కూడా పెట్టలేదన్నమాట, రేపు చూసుకుందాం అని చెప్పేసి. ఇక అంబిలికైతే స్టవ్ మీద ఎసురు పెట్టేశాను. బియ్యం నానబెట్టి ఉంచుకున్నాం కదా, అందులో నుంచి ఒకే ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా ఇలా మిక్సీ జార్లో బియ్యం మాత్రం వేసుకుని నూకలు లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం బరకగా చూడ్డానికి నూకల్లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
మరీ మెత్తగా గ్రైండ్ చేసేస్తే కూడా అది మాల్ట్ లాగా ఉంటుందన్నమాట. ఇలా ఎసురు బాగా తెల్లగాగుతున్నప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యంని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గరిటెతో కలుపుతూనే ఉండాలి. లైక్ రవ్వ వేసేటప్పుడు మనం ఎలా కలుపుతామో అలానే కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేస్తే అంబిలి అస్సలు బాగోదన్నమాట. అందుకోసమే కలుపుకుంటూ ఇలా బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసిన తర్వాత కూడా కాసేపు కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. వదిలేసామంటే ఉండలు కట్టేస్తుంది. అదే నూకల్లో వేసుకున్నామనుకో డైరెక్ట్గా నూకలు అలా వేసుకునేవచ్చు, అది ఎలాంటి ఉండలు కట్టదన్నమాట. ఇది బియ్యపు నూక కదా, సో కంపల్సరీ ఉండలైతే కడుతుంది. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనో సిమ్లోనో పెట్టుకుని ఉడికించుకోవాలి. అన్నం మెతుకులు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నాకు పై వరకు ఉంది కాబట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇక కుక్కర్లో పప్పు పెట్టాం కదా, దానికి తాలింపు అయితే పెడుతూ ఉన్నాను. చింతపండు ఇలా ప్రీమిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు చింతపండు నానపెట్టలేదు అనే దిగులైతే అస్సలు లేదనమాట. కావాలి అని అన్నప్పుడు ఇలా తీసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పప్పులో నేను చింతపండు వేయకుండా మెత్తగా ఎనిపేసుకున్నాను. ఆ తర్వాత తాలింపు పెట్టాను. ఇలా స్టవ్ మీద పెట్టినప్పుడు మనకి ఎంత చింతపండు గొజ్జు కావాలో అంత వేసుకుని ఒక్కసారి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా వంట పని అయితే అయిపోతుందనే చెప్పాలి. చింతపండు గొజ్జు ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే. మీరు ఇంకా ఆ వీడియో చూడకుండా ఉంటే తప్పనిసరిగా ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఈ వీడియోకి ముందే ఆ వీడియో ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఉంది. ఈ 2 రోజుల్లో వంట చేస్తూ ఉన్నాను కదా, ఎంత మైండ్ ఫ్రీగా ఉందో. నేను కూరగాయలన్నీ ఉడికేంత వరకు కూడా చింతపండు నానపెట్టకుండా ఉన్న రోజులు కూడా ఉందన్నమాట. అలా మిస్ అవ్వకుండా ఇలా మనకి కావాల్సినప్పుడు తీసి యాడ్ చేసుకోవచ్చు. అలా చింతపండు గొజ్జు అయితే కావాలంటే వీడియోనైతే చూసేయండి. ఇక అంబిలైతే అన్నం మెతుకులు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పులిసిన పిండి ఉంది కదా, రాగి పిండి, ఆ పిండిని కవ్వం కట్టతో లేదా సంగటి చేసేకి ఒక స్టిక్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ స్టిక్ తీసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పోసుకుంటూ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇవి ఉండలేం కట్టవు, కాకపోతే చెంబుకి చుట్టూర్న అన్నం అలానే ఉండిపోతుంది, పిండి కలవకుండా ఉండిపోతుంది అనమాట. అందుకోసమే కొంచెం కొంచెంగా పోసుకుంటూ చుట్టూర్న మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి కూడా బాగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి పెద్ద ప్రాసెస్ అని అనుకోకండి, అంబిలి చేయాలా అని చాలా మంది భయపడుతూ ఉంటారు. కాకపోతే ఇవి చేయడానికి ఒక 20-25 మినిట్సే పడుతుంది. ఇలా కలిపేసి ఉంచేసామనుకో దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఒక్కసారి అంబిలి చేసి పెట్టేసామనుకో 3-4 రోజుల పాటు మనకి టిఫిన్ చేయాలి అనే దిగులైతే అస్సలు ఉండదన్నమాట. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి నాకు 2 రోజుల పాటు వస్తుంది. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే 3 రోజులు 4 రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా తాగాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో టైం అయిపోతుంది, అందుకోసం చూపించలేకపోతున్నాను. ఇక పిల్లలకైతే పప్పుచారు వద్దని పొద్దున్నే చెప్పేసి వెళ్ళిపోయారు. అందుకోసం వాళ్ళకి పులిహోర మిక్స్ ఉంటే దాన్ని కలిపిచ్చేసాను అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు కాబట్టి అలా కలిపిచ్చేసాను వాళ్ళకి మాత్రం. ఇక అంబిలైతే ఇలా సిమ్లో ఉంచేసి ఒక 10 నిమిషాల పాటు కంపల్సరీ ఉడకాలన్నమాట. పిండి పోసిన తర్వాత 10 నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి అలా ఉడికిన తర్వాత అందులో ఉండే స్టిక్ తీసేసి ఇలా గాలి పోయేలాగా ఒకటి చిల్లులు ప్లేట్ ఉంటుంది కదా, దాన్నైనా ఉంచుకోవచ్చు. లేకపోతే మీ ఇంట్లో ఇలాంటి సిబ్బు ఉంటే దీన్ని కూడా ఉంచుకోవచ్చు. ఈ రెండు లేకపోతే ప్లేట్ని మొత్తంగా మూయకుండా కొంచెం గాలాడేలాగా కాస్త ఓపెన్లో ఉంచి కాస్త మూసి పెట్టుకోవాలి, లేకపోతే ఆవిరి పట్టేస్తుంది. అందుకోసం ఓకేనా. దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా తాగాలన్నది రేపటి వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు యూస్ అవుతుంది కదా అందుకోసం. ఇక కడపకు వేసిన పెయింట్ అయితే బాగా ఆరిపోయింది. వన్ డే ఫుల్గా అలా వదిలేశాను కదా, బాగా ఆరిపోయింది అనమాట. దీనిపైన కూడా నేను డిజైన్ వేసుకుందాం అని చెప్పేసి ఇలా ముందుగా చుక్కలైతే పెట్టేస్తున్నాను వైట్తో. వైట్తో అలా ఉంచేస్తుంటే కూడా అందంగా కనబడుతుంది, బ్రౌన్ వైట్ కదా. నాకైతే ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంది అని అనిపించింది. ఆ తర్వాత సేమ్ ఉండే కలర్లతోనే డిజైన్ వేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు తెలిసిన డిజైన్ అయితే వేశాను. చివరి వరకు చూసి ఎలా ఉందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇంకొంచెం టైమే, కొంచెం ఓపికగా చూసేయండి అబ్బా, ఇంకాస్త టైమే కదా. సో చివరి వరకు చూసి ఆ తర్వాత ఎలా ఉన్నింది అనేది తప్పకుండా కమెంట్లో తెలపండి.
డిజైన్ అయితే చూస్తూ ఉన్నారు కదా, ఇటువైపున ఎల్లో పెట్టాను, అటువైపున గ్రీన్ పెట్టాను, మళ్ళీ మధ్య మధ్యలో గ్రీన్ ఎల్లో యాడ్ చేసుకున్నాను అనమాట. ఫుల్ డిజైన్ ఇలానే ఉంది అని చెప్పేసి మళ్ళీ చిన్న చిన్న వైట్ చుక్కలు అయితే పెట్టుకున్నాను అక్కడక్కడ, చూడడానికి బాగుంటుంది అని అనిపించింది. అందుకోసం అక్కడక్కడ వైట్ చుక్కలు అయితే పెట్టుకున్నాను. ఫైనల్ డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మరి మీకు నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలపండి. వీడియో మొత్తం చూశారు కదా, వీడియో ఎలా ఉందన్నది కూడా తప్పకుండా కమెంట్లో తెలపండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మరవకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.